భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. మనం ఏ దేశంలో బతుకుతున్నాం? భారతదేశం. హిందూ దేశంలో బతుకుతూ ఉండి కూడా మన ఉత్సవాలు చేసుకునే అర్హత లేకుండా పోయింది. ఇంకొకరి యొక్క ఆ, క- కరుణ మీద మనం ఉత్సవాలు చేసుకోవాలంటే వేలాది సంవత్సరాల నుంచి జరుగుతున్న స్వామివారి ఉత్సవాలకు కూడా ఇంకొకరి అనుమతితో చేయాల్సిన అవసరం రావడం మనకు చాలా దురదృష్టకరం. ఇది ప్రతి హిందువు తెలుసుకొని ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరు ఐక్యంగా ఉండకపోతే రానున్న కాలంలో మన ఇంట్లో కూడా మనం ఉత్సవాలు చేసుకోలేని పరిస్థితి, మన ఇంట్లో ఆడబిడ్డలకు భద్రత లేని పరిస్థితి. దీనితో దీన్ని అధిగమించి మనం ఉండాలంటే హిందూ చైతన్య వేదిక, విశ్వ హిందూ పరిషత్ మరియు అన్ని హిందూ సంఘాలు ఐక్యతతో ప్రతిరోజు పోరాడాలి. ఇది ఒక రోజుతో జరిగే విషయం కాదు. ఈ రోజు ఒక రోజు అందరం కలిసి ఇక్కడ పోరాడి ఆగిపోతే సరిపోదు. ప్రతి ఒక్కరూ హిందూ బంధువులు కలుపుకొని ఈ పోరాటంలో అందరినీ భాగస్వామ్యం చేసి, ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించి, హిందూ బంధువులు ఏకం చేసి మన గుడులను, దేవాలయాలను, ధర్మ గ్రంథాలను, మఠం మఠ మఠ- మఠ మందిరాలను, అదేవిధంగా మఠాచార్యులను అందరినీ పరిరక్షించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఇది చేయకపోతే రానున్న కాలంలో మనకు చాలా గడ్డు పరిస్థితి ఉందనేది అందరూ తెలుసుకోవాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.